అండి, ఏదన్నా చేద్దాం అనుకున్నాం. మీ అందరినీ చూస్తే నిజంగా నాకు కూడా ఏదో చేయాలనిపిస్తుంది. రేపు వచ్చే క్రిస్మస్ పండక్కి మీకు మా వేమూరు శ్రీని గారి చేతుల మీదుగా నేను ఒక 25,000 రూపాయలు చర్చికి ఇద్దామనుకుంటున్నానండి. ఇది నిజంగా ఇది నేనేదో చేసినట్టు కాదండి, ఒక తల్లికో ఒక తండ్రికో చేసినంత భావనగా నేను ఫీల్ అవుతున్నానండి. మరి అలాగే ఇక్కడ ఉన్నవారందరికీ, మన గ్రామస్తులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, మరి అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అండి. ఇంకొక గుడ్ న్యూస్ చెప్తున్నాడండి మా యువ నాయకుడు, మా లీడర్ దండమూడి చౌదరి గారు, కృష్ణా జిల్లా తెలుగు యువత తరపున. నేను మండల తెలుగు యువత తరపు నుంచి 25,000 ఇస్తా అన్నారు. కృష్ణా జిల్లా తెలుగు యువత తరపు నుంచి ఆయన 75,000 కలిపి మొత్తం 1,00,000 రూపాయలు మీకు ఇవ్వటం జరుగుతుందండి. ఇది క్రిస్మస్ రోజున మా గ్రామ వేమూరి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఆ రోజు గౌరవ బోడే ప్రసాద్ గారు ఖాళీగా ఉంటే కనుక వచ్చి బోడే ప్రసాద్ గారి చేతుల మీదుగా మీకు 1,00,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుందండి ఈ చర్చి కోసం. నిజంగా thank you Dandamudi Chowdary గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.